మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో రెండు నెలలలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో గెలవాలని ప్రధాన పార్టీలు తీవ్రస్థాయిలో కృషి చేస్తున్నాయి. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు గెలవాలని Chandrababu వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పటికే Janasena పార్టీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఇదే సమయంలో బీజేపీతో కూడా కలిసి అడుగులు వేయడానికి సిద్ధపడుతున్నారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగులో తెలుగుదేశం, Janasena, బీజేపీ కూటమి అధికారం కైవసం చేసుకోవడం జరిగింది. ఆ ఎన్నికలలో Janasena పోటీ చేయలేదు, కానీ మద్దతు తెలిపింది. ఇప్పుడు ఆ రకంగానే గెలవడానికి Chandrababu నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇదే సమయంలో వైసీపీ యథావిధిగా ఒంటరిగా పోటీ చేస్తుంది. ఎలక్షన్స్ దగ్గర పడుతూ ఉండటంతో నేతల మధ్య మాటలతూటాలు పేలుతున్నాయి. తాజాగా గుడివాడ ఎమ్మెల్యే మాజీ మంత్రి Kodali Nani టీడీపీ అధినేత Chandrababu పై విమర్శలు చేయడం జరిగింది. సీఎం జగన్ కి ఛాలెంజ్ చేసే అర్హత Chandrababu కి లేదని అన్నారు. అసెంబ్లీలో చర్చించే దమ్ము లేక సోషల్ మీడియాలో ఛాలెంజ్ చేస్తున్నారు. దేశంలో ఇద్దరు పెద్ద నాయకులు ఎప్పుడైనా చర్చించుకున్నారా? అలాంటప్పుడు ఎందుకు పదే పదే ఛాలెంజ్ చేస్తున్నారు? ముఖ్యమంత్రిగా ఎవరు ఉండాలో ప్రజలు నిర్ణయిస్తారు. వైసీపీని ఒంటరిగా ఎదుర్కొనే దమ్ము లేక మూడు పార్టీలతో కలిసి వస్తున్నారు అంటూ Chandrababu పై Kodali Nani ఫైర్ అయ్యారు. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.